అందరికీ నమస్కారం అండి. ఇది బైపాస్ రోడ్ అన్నమాట. బైపాస్ రోడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. కేవలం ఇక్కడ ల్యాండ్ అయితే అతి తక్కువ కాస్ట్లోనే అందుబాటులో ఉంది. కేవలం గజం వచ్చి 5,000 రూపాయలకి ఈ వెంచర్లో అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ ల్యాండ్ అయితే 100 స్క్వేర్ యార్డ్స్, 200 స్క్వేర్ యార్డ్స్, అలాగే 400 స్క్వేర్ యార్డ్స్ మీకు నచ్చిన కొలతలతో ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. రోడ్స్ మొత్తం కూడా 30 అడుగుల రోడ్లు అయితే డిజైన్ చేశారు, మీకు కనిపిస్తుంది. ఈ వెంచర్ మొత్తం 7 ఏకర్స్లో అయితే డెవలప్ చేశారండి. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే రెండు విధాలుగా ఆదాయం అయితే వస్తుంది. మొదటి ఆదాయం అయితే ల్యాండ్ కొనుగోలు చేసిన తర్వాత మనకి ల్యాండ్ కాస్ట్ అయితే పెరుగుతూ ఉంటుంది. అలాగే రెండవ ఆదాయం ఏంటంటే ఇక్కడ ఇదే ల్యాండ్లో 100 స్క్వేర్ యార్డ్స్లో 10 మహాగని మొక్కలు అయితే ఇస్తున్నారు. 200 స్క్వేర్ యార్డ్స్ అయితే 20 అయితే మహాగని మొక్కలు అయితే ఇస్తున్నారు. ఈ మొక్కలు మొత్తం కూడా మెయింటెనెన్స్ మొత్తం కూడా ఉచితంగా అయితే చేస్తారు. ఇక్కడికి దగ్గరలోనే 1600 ఎకరాల్లో డెవలప్ చేసినటువంటి మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ అయితే అందుబాటులో ఉంది. కేవలం 2 km distance అయితే ఉంటుందండి. మీకు కనిపిస్తుంది, స్క్రీన్ మీద కూడా మేము చూపిస్తున్నాము. ఇది అతి తక్కువ కాస్ట్లో వస్తున్నటువంటి ల్యాండ్. అలాగే ఈ వెంచర్ నుంచి ఆగిరిపల్లి, హనుమాన్ జంక్షను, ఏలూరు, నూజివీడు వీటికైతే చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఎవరైతే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో మీకు మంచి ల్యాండ్ అయితే అవుతుంది. ఇక్కడే వీకెండ్ ఫామ్ హౌస్ కూడా ఒకటైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇవి ఈ వెంచర్లోనే అందుబాటులో ఉంటుంది. ఇది మల్లవల్లి శ్రీ వైష్ణవి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి ఈ వెంచరు మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు మిమ్మల్ని తీసుకువెళ్ళి అయితే చూపిస్తారు. కేవలం 5,000 రూపాయలు గజం. Thank you.